శ్రీరామ్. అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు పిల్లలకు చాలా ఇష్టమైంది చేమదుంపల పులుసు ఎలా చేయాలో చెప్తాను. చేమదుంపలు ఎవరు తినడం మానేసారు ఇప్పుడు, అది దొరకడం కూడా చాలా కష్టంగా ఉంది. అంతేత ఈరోజు మా అబ్బాయి చేమదుంపలు తెచ్చాడు. వీళ్ళు తెలంగాణలో ఎక్కువ చేమదుంపల పులుసు పెడతారు, పిల్లలకు కూడా చాలా ఇష్టం. అందుకని చేమదుంపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ముందుగా కావాల్సిన పదార్థాలు చూసుకుందాం రండి. ముందుగా చేమదుంపలు ఉడికించి తొక్క తీసుకుని ఇలా ముక్కలు చేసుకోవాలి. నేను కొంచెం వేయించి పెట్టాను. అలా చేసి ఒక మాట పచ్చివాసన పోతుందని ఒక మాట వేయించాను నూనె వేసి చేమదుంపలు. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఇలా దంపుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పులుసులో ఒక టమాటా కూడా వేసుకుంటే బాగుంటుంది. చింతపండు పులుసు తీసుకుని పెట్టుకున్నాను నేను, మాత్రం చింతపండు నానబెట్టుకున్నాను, పులుసు తీసి పెట్టాను. టమాటాలు మా ఇంట్లో నిండుకున్నాయి కనుక టమాటా పచ్చడి ఉంది, 2 స్పూన్లు వేస్తున్నాను దాని బదులు. బాగుంటుంది, నవ్వుకోకండి, మీరు కూడా అలా చెయ్యొచ్చు అవసరానికి లేనప్పుడు. టేబుల్ స్పూన్లు కారం, అర టేబుల్ స్పూన్లు ధనియం పొడి, జీలకర్ర పొడి, చిటికెడు ఇంగువ. పులుసు అంతా మరిగాక కొంచెం శనగపిండి పెట్టాలి. శనగపిండి పులుసు కొంచెం చిక్కగా ఉండడానికి పెట్టాలి, బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ తీసుకున్నాను, చిటికెడు పసుపు. ఇప్పుడు మనం తరుక్కున్నాం కదా ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టును. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. అప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి. రెండు చూపిస్తాను. ముందు ఉల్లిపాయ ముక్కలు వేయించడానికి మూకుడులో నూనె వేసుకుందాం. గిన్నెలో నూనె కాగింది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎర్రగా వేగక్కర్లేదు, కొంచెం మగ్గితే చాలు. మళ్ళీ పులుసులో ఉడికితే కనుక సరిపోతుంది. చూడండి, ఇలా మగ్గితే సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎర్రగా వేగక్కర్లేదు, వేసుకున్నాగా ఇలా మగ్గింది కనుక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది కదా, ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి. ఇంకొంచెం నీళ్లు పోసుకుందాం. మాకు తగినంత చింతపండు పులుసు పోసాను, మీరు కూడా మీకు కావాల్సినంత పులుపు వేసుకుని చేసుకోండి. ఇప్పుడు టమాటా పేస్ట్ ఉంది కదా, ఇది కూడా వేసేస్తాను. ఇప్పుడు తీసుకున్న ఉప్పు పసుపు వేద్దాం. ఇది ఒక మాట మరిగాక చామదుంపలు వేద్దాం. పులుసు మరుగుతుంది, కొంచెం ఉల్లిపాయ ఉడకాలి. ఇప్పుడు ఇలాంటి వంటలు వండాలంటే ఇంట్లో నాలాంటి పెద్ద మనుషులు ఉండాలి. ఉంటే వాళ్ళు వండుతారు, వీళ్ళు తింటారు, తెలుస్తుంది. హడావుడి హడావుడిగా వెళ్ళిపోయే వాళ్ళు వండలేరు, టైం ఉండదు. అంచేత ఇలాంటివి కూడా తింటే ఆరోగ్యం, ఒళ్ళు గట్టితనం ఉంటుంది. పులుసు మరుగుతోంది కనుక చామదుంపలు వేసుకుందాం. దీనిలో చామదుంపలు వేస్తున్నాను. ఇవి వేసాక కొంచెం మరగాలి. పులుసు మరుగుతుంది కనుక ఇప్పుడు దీనిలో కారం, ధనియా పొడి అవి వేసుకుందాం. కారం, ధనియం పొడి, జీలకర్ర పొడి, ఇంగువ వేసేస్తున్నాను దీనిలో. ఇవన్నీ వేసి కరివేపాకు కూడా వేస్తున్నాం. మాట కలపాలి. ముందుగా శనగపిండి తీసుకున్నాను కదా పులుసులోకి, అది కొంచెం నీళ్లు పోసి కలుపుకుని పెట్టుకోవాలి, ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా మరిగింది కదా, చూసారా కలర్ బాగుంది. ఇప్పుడు పిండి వేసి కలుపుదాం, కొంచెం చిక్కతనం రావడానికి. నేను కొంచెం మా వాళ్ళకి జారుగా ఉండాలని ఇలా కొంచెం చిక్కగా మేము పులుసు ఆవా పెట్టి కూర వండుతాం, అలా చేస్తారు తెలంగాణ వాళ్ళు. ఇప్పుడు ఇలా చేసుకుని మనం ఈ పులుసు వేపుడు ఏదైనా పక్కన పెట్టుకు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. పులుసు మరిగింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం లాస్ట్న. ఇప్పుడు దింపేసి పోపు పెట్టుకుందాం. ఇప్పుడు పులుసులోకి ఆవాలు, మిరపకాయలు పోపు పెడుతున్నాం.
ఇప్పుడు పోపు వేస్తున్నాను. చూశారు కదా, ఇప్పుడు పులుసు తయారైంది. గుమగుమలాడుతున్నాం, రంగు రుచిను. దాంతోపాటు చేమదుంపలు వేపుడు చేసుకుని, వేపుడు కలుపుకుని అన్నట్లు పులుసు నంచుకుని మీరు కూడా తినండి.